హాయ్ ఫ్రెండ్స్, ఈ లాగ్ వచ్చేసరికి ఆగస్ట్ 14th అనమాట. ఆ రోజు ఈవినింగ్ అందరం మా రిలేటివ్స్ మేము అందరం కలిసి బెంగళూరు ట్రిప్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా రిలేటివ్స్, మా పిన్ని, అమ్మ, అలాగే మా వదిన, అంటే మా మేనమామ కూతురు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆ రోజు మార్నింగ్ దిగేసరికి 6:37 అయిపోయింది బెంగళూరులో. ఇక ఆ రోజు ఆగస్ట్ 15th కాబట్టి ఇక్కడ పిల్లలందరూ, స్కూల్ పిల్లలు మొత్తం ఇలా ర్యాలీ చేస్తున్నారనమాట. చూడటానికి చాలా అయితే బాగుందన్నమాట. ఇక్కడ నుంచి మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇక 8 o'clock అయితే అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, స్కూల్ పిల్లలు వీళ్ళందరూ భలే ఉన్నారు. ఆ రోజు ఇక్కడ మేము రెస్ట్ తీసుకొని ఒక 2 hours 3 hours rest చేసి స్పెండ్ చేసిన తర్వాత ఇక మేము అరుణాచలంకి అయితే స్టార్ట్ అయ్యామండి. అరుణాచలంకి వెళ్ళే ముందు మధ్యలో అక్కడ మనకి బెంగళూరు నుంచి ఒక 2 hours journey చేసిన తర్వాత కాళభైరవుని టెంపుల్ వస్తుందండి. ఆ టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, శివయ్య ఎంత బాగున్నాడో. ఇక్కడ నుంచి మేము 2కి అలా స్టార్ట్ అయ్యాము. మేము అరుణాచలం వెళ్ళేసరికి నైట్ అయితే 8 o'clock అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది మొత్తం కాళభైరవుని గుడి అన్నమాట అండి. ఇక్కడ అట్రాక్షన్ ఏంటంటే రాహుకేతులకి మాత్రమే ఉంటారండి. వాళ్ళిద్దరికే ఇక్కడ టెంపుల్లో పూజలు అయితే జరుగుతాయంట. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం టెంపుల్ ఇది దగ్గర దగ్గర తమిళనాడు కిందకి వస్తుందంటే అండి.
మొత్తం తమిళ
ఇక్కడ చూస్తున్నారు కదండి, అమ్మవారు చాలా బాగున్నారనమాట. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ టెంపుల్లో రాహుకేతులకి ప్రత్యేకంగా పూజలు జరుగుతాయంటండి. ఇక్కడ చూస్తున్నారు కదండి కాళభద్రుడు. ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఇక్కడైతే అరుణాచలంకి స్టార్ట్ అయిపోయామండి. ఇది మొత్తం వెళ్ళే దారిలో వ్యూ అనమాట, చాలా బాగుంది. ఆ రోజు వాన పట్టడం వల్ల వెదర్ కూడా చాలా చల్లగా ఉందండి. చూస్తున్నారు కదా, అక్కడైతే మొత్తం గ్రీనరీ చాలా బాగుందన్నమాట మనకి. మేము ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయిపోయి అరుణాచలం వెళ్ళేసరికి నైట్ అయితే 8 అయిపోయిందండి.
ఇక్కడ మేము మళ్ళీ 4.
అరుణాచలం వెళ్ళడానికి నాకు ఒకళ్ళైతే ఇన్స్పిరేషన్ అండి. నేను ప్రతిరోజు ఆవిడ స్టేటస్ ఫాలో అవుతాను. ఆవిడ పెట్టుకున్న స్టేటస్కి ఇంప్రెషన్ అయ్యి నేను అరుణాచలం అయితే వెళ్ళాలనుకున్నాను. ఇది ఎప్పటి నుంచో 1 year back నుంచి అనుకున్నాను, కానీ శివుడి దయ వల్ల నాకు ఇప్పుడు ఆజ్ఞ దొరికింది అనుకుంటున్నాను. ఆ రోజు మేము ఎయిటేసరికి నైట్ 8 అయిపోయిందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, 8 అయిపోయింది. మేము లగేజ్ మొత్తం రూమ్లో పెట్టేసుకొని మళ్ళీ అక్కడ డిన్నర్ చేసుకొని గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయ్యాము. మాతో పాటు మా డాడీ, మా అమ్మాయి, మా అబ్బాయి, మా ఫ్యామిలీ మొత్తము, మా కజిన్స్, ఇంకా అందరం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది రాజగోపురం గోపురం దగ్గర నందీశ్వరుడు అయితే కూర్చుని ఉన్నారండి. ఆయనకు కూడా నమస్కారం చేసుకొని గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ మనకి వెళ్ళే దారిలో చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయండి మధ్యలో. ఇది మొదటి లింగం అనమాట అండి మేమైతే వచ్చింది. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఇక్కడ చూస్తున్నారు కదండి, 9కి స్టార్ట్ చేస్తే నాకు ఎర్లీ మార్నింగ్ 4 వరకు టైం అయితే పట్టిందండి గిరి ప్రదక్షిణ చేయటానికి.
నైట్కి మళ్ళీ.
ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఇలా చిన్నగా ఇక నడుచుకుంటూ స్టార్ట్ అయ్యామన్నమాట అండి. ఇక్కడ మనకి వెళ్ళే దారిలో చాలా అంటే చాలా టెంపుల్స్ ఉంటాయండి. విఘ్నేశ్వరుడు కానీ, కుమారస్వామివి కానీ, అమ్మవార్లు కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ, చాలా టెంపుల్స్ అయితే మనకు ఉంటాయండి. మెయిన్ అక్కడ మనకు కనిపించేది విఘ్నేశ్వరుడు టెంపుల్స్ అండి. చాలా టెంపుల్స్ అయితే విఘ్నేశ్వరుడు అయితే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది అమ్మవారి టెంపుల్, కాళీమాత టెంపుల్ అంట. ఇక్కడ అందరూ ఇలా త్రిశూలానికి నిమ్మకాయలు అయితే గుచ్చుతున్నారండి. ఇది చూస్తున్నారు కదండి, ఇక్కడ మొత్తం ఇలా అన్ని చాలా టెంపుల్స్ అయితే మనకి వెళ్ళే దారిలో మనకి మొత్తం కనిపిస్తాయండి. ఇక్కడ ఇక నడవలేక కూర్చున్నా అనమాట. ఇది యమలింగము, యమలింగం కూడా క్రాస్ చేస్తామన్నమాట. ఇక మనకి మధ్య మధ్యలో కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి అయితే చాలా షాప్స్ అయితే మనకి మధ్య మధ్యలో ఉంటాయండి. మనం అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు, కొంతసేపు కూర్చోవచ్చు. ఎవరైనా టీ అలా బ్రేక్ తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా చక్కగా ఇక్కడ అయితే బ్రేక్ తీసుకుంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ దుర్గామాత టెంపుల్. ఇది దుర్వ మహర్షి ఆయన గుడి అన్నమాట అండి. ఇక్కడ కూడా మేము వచ్చి మొత్తం అయితే వీడియోస్ అయితే తీసుకున్నాను. ఆ రోజు నైట్ కాబట్టి, మిడ్ నైట్ కాబట్టి ఎవరు మనకి అబ్జెక్షన్ పెట్టిన వాళ్ళు అయితే లేరు. కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే నైట్ 12కి అలా అయితే క్లోజ్ చేసుకున్నారన్నమాట అండి. ఇది మొత్తం ధ్రువ మహర్షి దగ్గర ఉన్నది ఏరియా చుట్టూ మొత్తం అండి. అక్కడ మన తిరుపతిలో ఎలా అయితే రాళ్ళు పెడితే మనం అనుకున్న తీరుతాయో ఇక్కడ అలా అయితే పెట్టుకుంటారండి. ఇక్కడ ఆయన ఆశ్రమం, ఆయన టెంపుల్ దాటిన తర్వాత మనకి మధ్యలో ఇక్కడ జింకలు అయితే కనిపిస్తాయండి. ఇది మొత్తం అడవి కాబట్టి ఈ జింకలు అయితే వస్తాయన్నమాట. గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు వాళ్ళ కోసం ఇలా పుచ్చకాయలు కానీ ఫ్రూట్స్ కానీ అవి పెడుతున్నారండి. చాలా ఇంకా అటు సైడ్ అయితే చాలా జింకలు అయితే మనకి కనిపిస్తాయి అన్నమాట అండి. మనం ఎవరైనా వచ్చి అక్కడ నుంచే మనం నుంచుంటే కనుక వచ్చి ముందు వాసన చూస్తాయి, ఏమైనా పెడుతున్నారా తినటానికి అని చెప్పి ఎదురు చూస్తాయి అన్నమాట. ఫీడ్ చేసేవాళ్ళు అలా ఫీడ్ చేసుకుంటారు. నాలా వీడియో తీసుకునే వాళ్ళైతే ఇలా వీడియో తీసుకుంటారండి. నేనైతే వీడియో తీసుకున్నాను, ఎందుకంటే నాకు అది ఫెన్సింగ్ కూడా నాకు అంత చాలా హైట్లో ఉంటుంది అనమాట. ఫెన్సింగ్ కూడా చూస్తున్నారు కదండి ఎంత క్యూట్గా ఉన్నాయో. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే నైరుతి లింగానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా ఇక్కడ మనకి మొత్తం ఇక్కడ చెప్పాలంటే ఇలా లింగాల దగ్గర మనకి ఇలా మొత్తం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఎంట్రన్స్లో మనకి చూస్తున్నారు కదండి, ప్రతి లింగం దగ్గర ఇలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఇది మొత్తం ఇది నైరుతి లింగం దగ్గరేనండి. మొత్తం ఇలా లోపల దేవుణ్ణి దర్శించుకొని ఇలా బయట కూర్చోవచ్చండి వచ్చి మనం మొత్తము. ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయిపోయి ఇక నిదానంగా నాకు ఎర్లీ మార్నింగ్ 4 వరకు అయితే టైం పట్టిందన్నమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఇంకొక లింగం అన్నమాట. చాలా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయండి మనకి మధ్య మధ్యలో. ఇంకా చాలా టెంపుల్స్ మనకి దారమంటే మనకి తగులుతూ ఉంటాయి అన్నమాట అండి. మనం ఎక్కువ ఎడం పక్క నుంచి స్టార్ట్ అయ్యి కుడి పక్కకి గిరి ప్రదక్షిణ చేస్తే అది గిరి ప్రదక్షిణ ఎండ్ అయినట్టు అంటండి. చాలామంది మనం స్టార్టింగ్లో చేసి లాస్ట్ లింగంకి వచ్చేసరికి అక్కడ ఆటో ఎక్కి వెళ్తున్నారండి. అలా కాదంటండి, మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఆ గోపురం దగ్గర ఎండ్ చేస్తే అది గిరి ప్రదక్షిణ ఎండ్ అయినట్టంట. ఇక్కడ సూర్యలింగం అండి. ఇక్కడ మీకు మ్యాప్ చూపించా కదండి, అక్కడ మ్యాప్ అక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతామో అది ఎండ్ అంటండి. ఇది యమలింగం చూస్తున్నారు కదండి, శివయ్య చాలా చిన్న గూట్లో ఉన్నట్టున్నారనమాట. ఇక మధ్య మధ్యలో మనకి ఇక్కడ బాబా గారి టెంపుల్ కూడా వస్తుందండి. నైట్ పూట కాబట్టి చాలా లైటింగ్తో చాలా బాగుందన్నమాట. ఇక్కడ మనకు ఆ రోజు 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి క్లౌడ్ కూడా చాలా పెరిగిపోయిందనమాట అండి. చాలా చల్లగా కూడా ఉంది. ఇక్కడ మనకి మధ్యలో మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు పిలిచి ఇక్కడ మనకైతే రుద్రాక్షలు కూడా ఇస్తారండి. ఇది ఏకముఖి రుద్రాక్ష అంట, పిలిచి మరీ ఇచ్చారు ఆయన. సరే ఇక దాన్ని కూడా తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యలో మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు అయితే వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చాలామంది ఇలా రూపా కాయిన్ నుంచో పెడుతున్నారు వాళ్ళు అనుకున్న కోరికలు తీరాలని. ఇంకా మేము అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట అండి నడవటము. నేను మధ్య మధ్యలో అయితే కొంచెంసేపు కూర్చొని రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇక మా వాళ్ళకి పాపం వాటర్ కానీ ఫుడ్ కానీ ఇలా అయితే తీసుకున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి వరుణలింగము. మనకి బెంగళూరు అటు సైడ్ మొత్తం చాలా చల్లగా ఉంది, కానీ అరుణాచలం కొండపైన కూడా చల్లగానే ఉందండి. కానీ నడిచేసరికి మనకైతే విపరీతమైన చెమటలు పట్టేస్తాయి అన్నమాట. అంతా చలి అయితే ఏమీ లేదు. నైట్ పూట చేస్తే ప్రశాంతంగా ఉంటుందండి, హ్యాపీగా ఉంది. ఒక్క మైనస్ ఏంటంటే మేము ఒక అగ్నిలింగాన్ని అయితే మిస్ అయిపోయామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత క్లౌడ్ ఉన్నారంటే చాలా క్లౌడ్ ఉన్నారు. ఆ రోజు వరుసగా 3 డేస్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మొత్తం ఫుల్ క్లౌడ్ వచ్చేసారండి. ఇంకా మనకి ప్రత్యేకంగా హాలిడేస్ సెలవులు పెట్టుకొని వెళ్ళలేము కాబట్టి 3 డేస్ హాలిడేస్లోనే మేము బెంగళూరు ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. పాపం మా చెల్లి దగ్గర ఒక్కరోజు ఉన్నాము. మళ్ళీ వెంటనే మళ్ళీ ఇక్కడ అరుణాచలం ట్రిప్ ఎండ్ చేసుకొని మళ్ళీ మా సిస్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ నేను ఒకటైతే చెప్పాలండి, అరుణాచలమే కదా చాలా ఈజీగా నడిచేస్తాను అని నేను చాలా అనుకున్నాను. శివయ్య నీకు రా చూపిస్తా, నా దగ్గరికి నడువు అని చెప్పి నడిపించాడండి. నేను అనుకున్న వెంకటేశ్వర స్వామి కొండ ఎక్కిన దాన్ని అరుణాచలంలో నడవలేనా అనుకున్నాను. కాదండి, దేవుడు నాకు చుక్కలు చూపించాడు, నీకు పొగరు దించుతాను రా అని చెప్పి శివయ్య అయితే నాకు ఇలాగే చూపించారనమాట. నేనైతే 10 కిలోమీటర్స్ బాగానే నడిచానండి. మిగతా 4 కిలోమీటర్స్ అయితే నేను నడవలేకపోయాను. లిటరల్గా చెప్తున్నాను. నేను ఒక్కటే అనుకున్నాను దేవుడి దగ్గర, శివయ్య నేను నడవలేకపోతున్నా, గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయలేనేమో, హెల్ప్ చేయవా శివయ్య అనుకున్నాను లిటరల్గా. నన్ను మా డాడీ 4 కిలోమీటర్స్ హ్యాండ్ పసిపిల్ల చిన్నపిల్లలు కనుక చేయి పట్టుకుని ఎలా నడిపిస్తారో నన్ను అయితే అలాగే నడిపించారు మా డాడీ. 4 కిలోమీటర్లు అలాగే నడిపించారు ఆయన. నాకు ఆ టైంలో నాకు మా నాన్న కనిపించలేదు, నా కళ్ళకి శివయ్యే కనిపించాడు. నేను శివయ్యే అనుకున్నాను. మా నాన్న కూడా ఆ ప్లేస్లో నేను ఊహించుకోలేదు. నాకు ఇంకొక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నాకు ఒకటి అనిపించింది, మనం శివుడి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే మనం వెళ్ళలేము, ఆయన పిలిస్తేనే మనం వెళ్ళగలమని నాకు ఒకటైతే అర్థమైందండి. ఎందుకు ఇలా అంటున్నానంటే, మాతో పాటు మా సిస్టరు, పాపం మా బాబు కూడా గిరి ప్రదక్షిణ చేశాడు. 14 కిలోమీటర్స్ తను కూడా నడిచాడు. దర్శనానికి వచ్చేసరికి తనకి అందలేదు దర్శనము. నాకు అప్పుడు అర్థమైంది, నువ్వు పిలిస్తేనే నీ దగ్గరికి రాగలం, కానీ మేము అనుకుంటే మేము రాలేము అని. ఇది చంద్రలింగం అండి. నాకు అనిపించింది, ఓ శివుడు పిలిస్తేనే మనం వెళ్ళగలము, మనమంతటా మనం వెళ్ళాలి అనుకుంటే మటుకు మనం వెళ్ళలేము అని నాకు అప్పుడు అర్థమైందనమాట. పాపం మా బాబుకైతే దర్శనం అందలేదు, మా సిస్టర్కి కూడా దర్శనం అయితే అందలేదు, తను కూడా చూడలేకపోయింది శివుణ్ణి. అంత కష్టపడి వెళ్ళినా కూడా మా సిస్టర్కి మా బాబుకి అయితే ఇంకా దర్శనం అయితే దొరకలేదన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసరికి మా వాళ్ళందరి ఇంకో 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ అని నన్ను మోటివేట్ చేసుకుంటూ తీసుకెళ్లారన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది కూడా మనకి లింగమే అనుకుంటా, లేకపోతే దేవుడు గుళ్ళు ఉన్నాయో నాకు కరెక్ట్గా అంత ఐడియా గుర్తులేదండి. ఇక్కడికి వచ్చేసరికి ఇక మొత్తం అన్నమాట. ఇంకా నైట్ కాబట్టి ప్రశాంతంగా ఉందన్నమాట గుళ్ళు అన్నీ కూడాను. వీడియోకైతే ఎవరు అబ్జెక్షన్ అయితే పెట్టలేదండి, ఎవరు అయితే ఏమీ అనలేదు. ఇక్కడికి వచ్చేసరికి దగ్గర ఇంకా 2 కిలోమీటర్స్ అయితే గిరి ప్రదక్షిణ ఎండ్ అయిపోతుందండి. ఇది వచ్చేసరికి మోక్ష మార్గం అండి. ఇక్కడ నుంచి లైన్ ఉందండి, మినిమం 2 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట లైను. ఇంకా మేము దీన్ని అయితే టచ్ చేయలేదు ఈ మోక్షగుండాన్ని, ఎందుకంటే మోక్ష మార్గాన్ని టచ్ చేయలేదు ఇంకా, ఎందుకంటే మాకు ఇంకా టైం లేదు. నెక్స్ట్ డే మళ్ళీ మేము దర్శనం చేసుకొని బెంగళూరుకి అయితే రిటర్న్ అయిపోవాలన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఇంకొక 2 కిలోమీటర్స్ నడవాలండి గిరి ప్రదక్షిణ ఎండ్ అవ్వటానికి. ఇక చూసారు కదండి, ఈ నందీశ్వరుడు ఇక్కడ కనిపించేది ఇక లాస్ట్ లింగం అండి. అదే మనకి నందీశ్వరుడు అయితే చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉన్నారో. ఇది ఈశాన్య లింగం, ఇదే ఇక లాస్ట్ లింగం అండి మనకి. ఇక ఇక్కడ నుంచి రోడ్డు ఉంటుందండి, చాలా సన్నని సన్నని మనకి సన్న రాళ్ళంటే గుచ్చుకుంటే ప్రాణం పోయేంత సన్నని రాయి అయితే ఉంటుందండి. కాళ్ళలో గుచ్చుకుని అడుగు వేస్తున్నప్పుడల్లా ఎంత బాధ అంటే ఇది మాటల్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అన్నమాట. నేను ఎలా నడిచానో నాకు కూడా తెలియదండి. ఆ 4 కిలోమీటర్లు చిన్న రాయి గుచ్చుకుంటే నేను తట్టుకోలేను, అలాంటిది అంత రాళ్ళలో కూడా నడిచానంటే శివయ్య దయ్య అనుకోవాలి ఇదైతే నేను. ఇక ఇక్కడ ఇది మొత్తం వచ్చేసరికి రాజగోపురం అండి, మెయిన్ ద్వారం అన్నమాట. ఇది 11 అంతస్తులు ఉంటుందండి. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు అయితే కట్టించారన్నమాట. 217 శతాబ్దంలో కట్టించారనమాట. నాకు ఈ ఫొటోస్ ఈ వీడియోస్ అన్నీ ఒక తమ్ముడు పంపించాడండి. తన పేరు మాలిక్ అనమాట. తను కూడా మొత్తం ఆల్మోస్ట్ ఆల్ అన్ని టెంపుల్స్ని కవర్ చేశాడంటండి. Thank you Malik, ఈ వీడియో కనుక నువ్వు చూస్తున్నట్టయితే.
తను పంపించడం వల్ల ఈ వీడియోస్ అన్నీ నా దగ్గరికి వచ్చినాయి అన్నమాట అండి. ఈ అరుణాచలానికి 4 రాజగోపురాలు, 5 చిన్న గోపురాలు అయితే ఉన్నాయండి. ఆ రోజు ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది ఏదో తమిళియన్స్ పండగ అయితే ఉందంటండి. ఆ రోజు ఫుల్ మొత్తం క్లౌడ్ ఉన్నారు, కావళ్ళు పట్టుకొని వచ్చారన్నమాట. ఈ వీడియో అయితే చాలా బాగుందండి. పైన గోపురం పైన ఇలా పక్షులు వెళ్తూ ఉంటే చాలా బాగుందన్నమాట. ఈ క్రెడిట్ మొత్తం తమ్ముడికే చెందుతుంది. Thank you Malik, thank you so much. నువ్వు వీడియో పెట్టడం వల్ల ఈరోజు నేను చెప్పుకుంటున్నాను ఈ వీడియోలో. ఇది మొత్తం లోపల మొత్తం వ్యూ అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత బాగుందో గిరి అది మొత్తం కూడా. ఇది లోపల మనకి రూట్ మ్యాప్ కూడా కనిపిస్తుందండి. ఫుల్ క్లౌడ్ ఉంది. ఎవరైనా వీక్ డేస్లో అరుణాచలం ఎవరైనా వెళ్ళాలనుకుంటే మటుకు ఆదివారం, సోమవారం, మంగళవారం అయితే ఫుల్ క్లౌడ్ ఉంటుందంటండి. మిగతా డేస్లో అయితే మనకి కొంచెం ఫ్రీగా ఉంటుందంట. ఇక మేమైతే ఇక దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ బెంగళూరు అయితే రిటర్న్ అయిపోతున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే మేము అందరం మా రిలేటివ్స్ అందరం టెంపో వ్యాన్ అయితే మాట్లాడుకున్నాము. మా బాబాయ్ కూడా దర్శనం దొరకలేదండి. ఈ లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Bye bye.